హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కొండవీటి కోటకు వెళ్ళి వచ్చేటప్పుడు మాకు కనిపించిన దృశ్యము. దొండకాయ వేపుడు, దొండకాయ కూర ఇలాంటివి ఏం చేయాలన్నా కానీ దీని నుంచి మొదలవుతుంది మన ప్రస్థానము. సో ఇది దొండ తోట, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇందాకే చూశాను కొన్ని చోట్ల ఈ తీగ ఈ ఈ పాటి లాగుతూ ఉంది. అంటే వీటిని కట్ చేస్తూ అదే తీగల్ని వాడుతూ ఉంటారు అనుకుంటా. అక్కడ దూరంగా ఉన్నటువంటి దొండ తోటలో తీగలు లావుగా కనపడుతున్నాయి కదా, అవి చాలా ముదురు తోట ఉండొచ్చు. ఇది లేత తోట. ఇక్కడ మనకు కొన్ని పండిన దొండ పండ్లు కనపడుతున్నాయి. వీటిని ఇట్లా పీకేసి తినొచ్చు. ఎందుకంటే వీళ్ళకి కావాల్సింది లేత దొండకాయలు. అక్కడ రైతున్నాడు, చూస్తున్నాడు, ఆయనకు కావాల్సిన దొండకాయలు కోస్తూ ఉన్నాడు. పోయి పలకరించేద్దాం ఒక మాట. ఏ విధంగా అమ్ముతారు, కేజీ ఎంత, ఎక్కడ మార్కెటింగ్ ఉంటుంది అన్నది. ఏం బ్రదర్, దొండపండా తినండి. ఉందా? ఒక మాట చెప్పండి.
తీసుకో, ఏమైంది? కాదు,
ఎంత ఉందో ఇప్పుడు మార్కెట్?
ఇప్పుడు నలభై రూపాయలు దాకా ఉంది.
కిలో నలభై రూపాయలు.
ఒక్కోసారి పాత కూలి కూడా అది.
కోత కూలి కూడా రాదా?
అది
కూలి ఎంతనో ఇక్కడ?
కూలి కూలి ఏడ ఏ రాష్ట్రంలో లేదు. ఏడ కూలి గంట లెక్కే, గంటకు డెబ్బై రూపాయలు.
అంత ఎక్కువనా? గంట ప్రకారమా? ఆహాహాహా.
ఏడ కూలి రాష్ట్రంలో లేదు. ఏడ పూల తోటలు, కూరగాయల పైర్లు ఇదంతా ఒక ఒక రోజు ఆపే పైరు కాదు ఇది.
అవునవునులే, అంటే ఇక్కడ కూలీలకు డిమాండ్ ఎక్కువ. అవునవునులే, ప్రతినిత్యము ఇది వస్తానే ఉంటుంది పంట.
అట్లా. ఆ.
ఇక్కడ వరకు కట్ చేస్తారా? ముదిరిన తర్వాత?
ఈ ఏటికి ఉంచుతాం.
ఆ! ఈ సంవత్సరానికుంచి ఆ!
ఇంకా ఇంత లావు అయిద్ది దుంప. ఇంక ఇంత మటికి కట్ చేసి ఇదంతా కోసేస్తాం.
కోస్తారు.
కోసేసి మళ్ళీ ఈ కాండం మళ్ళీ ఎట్లానే ఉంచుతాం.
ఈ ఈ కాండాన్ని అట్లే ఉంచి మళ్ళీ హ్మ్.
ఇంక ఉంచి వేస్తాం. మళ్ళీ వచ్చేసిద్ది. నీళ్ళు పెట్టి బలం ఎత్తే బలం ఎత్తే వచ్చేసిద్ది.
మళ్ళీ తీగ తీగ మొదలుపెట్టిన తర్వాత అవునవును.
ఏ ఊరండి?
మాది ఆళ్ళగడ్డనే.
ఆళ్ళగడ్డ.
హ్మ్.
ఎక్కడ? ఆళ్ళగడ్డ అంటే అటుగా నంద్యాల.
హ్మ్. నంద్యాల డిస్ట్రిక్ట్. ఆ! ఆ!
ఏందండి పని మీద వచ్చారు? అడగకూడదులే.
ఇదట్లా కొండవీటు ప్రాంతము ఇవన్నీ కొంచెం ఆ!
చూస్తానికి వచ్చారా?
చూసాను.
నిన్న కూడా వచ్చారు కదా మీరు?
ఆ! నిన్న రాలేదు మేము. ఈరోజొచ్చాం.
నిన్న కూడా ఒక కారు ఎవరు
అవునా? ఓకే. థా thank you.
ఏదో పొలం గురించి మాట్లాడుతున్నారు వాళ్ళు.
Thank you sir. బాగా ఎక్స్‌ప్లెయిన్ చేసినందుకు.
ఇట్లా మట్టి అయితే దీని కవర్లు తెచ్చుకోవాలి.
ఆహాహా!
ఇప్పుడేలని ఇదంతా గీకి గీకి రుద్దాలి.
అవునవునవును. ఇది పోదు మామూలుగా అంత తొందరగా పోదా అది?
ఇబ్బంది
చేదేముండదు కానీ గబ నానబెట్టి కాసేపు పది నిమిషాలు రుద్దాలి.
హ్మ్. జిడ్డు జిడ్డుంటా వస్తదా ఎట్లా?
ఇంకా తాలకలు తాలకలు ఇంకా వచ్చేసిద్ది.
ఆ!
తాలకలు తాలకలు
నీళ్ళు ఉన్నది దాంతో.
అవునవును.
ఉన్నాయి
ఓకే.
అట్లా.
కిలో నలభై రూపాయలు.
ఇప్పుడు ముప్పై నలభై ఉన్నాయి కాయలు.
అవునవునులే.
ఇప్పుడు అన్నీ కోసేసారు పందిర్లు, ఎండలకి రాట్ల.
అవునవునులెండి.
పందిరి ఎట్లా వానలు పడితే ఎట్లా ఉండదు, బాగుండదు.
లే.
కోసి ఇది ఒక గనుపు, ఇది ఒక గనుపుగా, ఈ గనుపేమో భూములు, ఇదేమో పైన అంతా అవసరంలా.
ఆ! ఈడ్నుంచి ఇంతవరకు కట్ జేసి ఆ!
ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఈ గనుపు
అవునవునులే. భూమిలో ఆ!
ప్యాకెట్లు, ఈ గనుపు పైన.
పైన. ఆ గనుపు నుంచి మొక్కొస్తది.
వారం పది రోజుల్లో ఎగురొచ్చింది.
అవునవునులే. వారం పది రోజుల్లోనే.
ప్యాంటులో తెస్తామన్నా మేము వారం పది రోజుల్లో.
హ్మ్. మీరైతే ప్లాన్ అక్కడి నుంచి తెస్తున్నారు. ఇది ఫ్రెండ్స్, రైతులు ఈ విధంగా కూలీలకు భయపడుతున్నారు.
అది ఒక గనుపు పైన అది నాటే కదా. పొలం రైతు నశింపండి.